అందరికీ నమస్కారం. అయితే ఈరోజు మనం చర్చించబోయే అంశం ఏంటంటే, ఆంధ్ర రాష్ట్రంలోనే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నటువంటి సమాచారం ఏమిటంటే, ప్రశాంత్ కిషోర్ గారు ఒక సర్వే చేయడం జరిగింది. ఆ సర్వే యొక్క సారాంశాలు చాలా ఆసక్తికరం రేపుతున్నటువంటి అంశంగా కనిపిస్తూ ఉంది. ప్రశాంత్ కిషోర్ గారు, ఎందుకంటే ప్రశాంత్ కిషోర్ గారు తెలియనటువంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో సగటు రాజకీయ నాయకులందరికీ తెలిసినటువంటి ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది ప్రశాంత్ కిషోర్ గారే. ప్రశాంత్ కిషోర్ గారు గురించి ఎంత ఎక్కువగా ఎందుకు చెప్పుకుంటున్నామంటే, 2019లో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ప్రశాంత్ కిషోర్ గారు వైఎస్ఆర్సీపీ తరపున తన శక్తి సామర్థ్యాలని, తన ఐడియాలజీని మొత్తం వైఎస్ఆర్సీపీకి అందించే దాని విజయంలో తీవ్రమైనటువంటి కృషి చేసినటువంటి పర్సన్ కాబట్టి ప్రశాంత్ కిషోర్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి చెప్తున్నా. ముఖ్యంగా ప్రశాంత్ కిషోర్ గారు చేసినటువంటి సర్వే యొక్క ఫలితాలు ఈ విధంగా ఉన్నాయని సోషల్ మీడియాలో కోడే కోస్తుంది. ముఖ్యంగా ప్రశాంత్ కిషోర్ చేసినటువంటి సర్వే ఫలితాలు టీడీపీ జనసేన కూటమికి ఎంతో ఆసక్తికరం, లేకపోతే బలాన్ని చేకూరుస్తుంది అని చెప్పడంలో సందేహం ఎలా కనిపించడం లేదు. అసలు ప్రశాంత్ కిషోర్ చేశారా లేదా అన్న సందేహం కూడా చాలామంది వ్యక్తం చేస్తున్నప్పటికీ కూడా ఇది ముమ్మాటికి ప్రశాంత్ కిషోర్ గారు చేసినటువంటి సర్వే అని అనేక సంస్థల ద్వారా తెలిసి వస్తున్నటువంటి సమాచారం. అయితే మన సర్వే కేడీఆర్ సీనియర్ జర్నలిస్టులు, కేడీఆర్ టీం సీనియర్ జర్నలిస్టులతో జరిపినటువంటి సర్వేని ఆల్రెడీ మనం రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో ఫలితాలని మనం ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ గారు రిలీజ్ చేసినటువంటి సర్వే ఫలితాలను కూడా పరిశీలించబోతున్నాం. ప్రశాంత్ కిషోర్ గారు ఎక్కడా కూడా పోటాపోటీ స్థానాలని ఎక్కడా కూడా తెలియజేయలేదు. దాదాపు మొత్తం కూడా గెలుపు డిసైడ్ చేసినట్లుగా ఈ సర్వే ఫలితాలు తెలియజేస్తూ ఉన్నాయి. అయితే ప్రశాంత్ కిషోర్ గారు చేసినటువంటి సర్వే ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేది ఇప్పుడు మనం పరిశీలించబోతున్నాం. ప్రశాంత్ కిషోర్ గారు ఇచ్చినటువంటి సర్వే రిపోర్ట్ను బట్టి శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి 10 అసెంబ్లీ నియోజకవర్గాల్లో దాదాపు 9 అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి టీడీపీ జనసేన కూటమి విజయం సాధిస్తుందని ఆయన తెలియజేయడం జరిగింది. ఒక్క స్థానంలో మాత్రమే వైఎస్ఆర్సీపీ గెలుపొందుతుందని తెలియజేయడం జరిగింది. మరొక జిల్లా విజయనగరం. విజయనగరంలో జిల్లా నుంచి 6 స్థానాల్లో టీడీపీ జనసేన కూటమి విజయం సాధించే అవకాశాలు ఉన్నాయని ఆ సర్వే రిపోర్ట్ యొక్క సారాంశం. 3 స్థానాల్లో మాత్రం వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని ఆ రిపోర్ట్ తెలియజేస్తుంది. మరొక జిల్లా, ఎందుకంటే ఈ జిల్లాని ప్రత్యేకంగా చెప్తున్నాం, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ జిల్లాని, విశాఖపట్నం జిల్లాని రాజధానిగా మారుస్తున్నాను, పాలనా రాజధానిగా మారుస్తున్నాను, రకరకాల పేర్లు పెట్టి ఆ జిల్లాకి కొంత ఊపుని తీసుకురావడానికి ప్రయత్నించినప్పటికీ కూడా సర్వే ఫలితాలు ప్రశాంత్ కిషోర్ గారు ఇస్తున్నటువంటి సర్వే ఫలితాలను చూసినట్లయితే వైఎస్ఆర్సీపీకి నిరాశాజనకంగా ఉందని చెప్పక తప్పదు. దాదాపు 13 నియోజకవర్గాల్లో టీడీపీ జనసేన కూటమి విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. 2 స్థానాల్లో మాత్రమే వైఎస్ఆర్సీపీ విజయం సాధించే అవకాశాలు ఉన్నాయన్నది ప్రశాంత్ కిషోర్ గారి యొక్క సర్వే సారాంశం. మరొక రాష్ట్రాన్నే మలుపు తిప్పే జిల్లాలు ఉభయ గోదావరి జిల్లాలు. ఉభయ గోదావరి జిల్లాల్లో తూర్పుగోదావరి జిల్లాలో దాదాపు 19 అసెంబ్లీ నియోజకవర్గాలు, రాష్ట్రంలోనే అతిపెద్ద జిల్లాగా ఉన్నటువంటి తూర్పుగోదావరి జిల్లాలో దాదాపు టీడీపీ జనసేన కూటమి క్లీన్ షిప్ చేసే అవకాశంగా ఈ సర్వే సారాంశం చెబుతుంది. 17 అసెంబ్లీ నియోజకవర్గాలు టీడీపీ జనసేన అభ్యర్థులు గెలుపొందబోతున్నారన్నది ప్రశాంత్ కిషోర్ యొక్క సారాంశం. 2 నియోజకవర్గాల్లో మాత్రమే వైఎస్ఆర్సీపీ పరిమితం అవుతుంది. మరొక గోదావరి జిల్లా అయినటువంటి పశ్చిమ గోదావరి జిల్లాలో 15 అసెంబ్లీ నియోజకవర్గాలుంటే దాదాపు 14 నియోజకవర్గాల్లో టీడీపీ జనసేన కూటమి విజయం సాధించే అవకాశాలు ఉన్నది. ఏకైక స్థానంలో ఒక్క స్థానంలోనే వైఎస్ఆర్సీపీ గెలుపొందే అవకాశాలు ఉండదన్నది ఆయన యొక్క ఉద్దేశంగా మనకు కనబడుతుంది. మళ్ళీ కృష్ణా జిల్లా, కృష్ణా ఉమ్మడి గుంటూరు జిల్లాల మధ్య ఉన్నటువంటి రాజధాని ప్రాంతం కాబట్టి ఈ 2 జిల్లాల్లో దాదాపు కృష్ణా జిల్లాల్లో 16 నియోజకవర్గాల్లో 14 టీడీపీ జనసేన కూటమి విజయం సాధిస్తున్నట్లుగా, 2 స్థానాల్లో మాత్రమే వైఎస్ఆర్సీపీ విజయం సాధించే అవకాశాలు ఉన్నాయన్నది ఈ సర్వే సారాంశం. మరొక జిల్లా గుంటూరు జిల్లా. గుంటూరు జిల్లాలోనే దాదాపు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రాజధానిగా అనౌన్స్ చేసినటువంటి అమరావతి ప్రాంతం గుంటూరు జిల్లాలోనే ఉంది. ఈ జిల్లాలో 17 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. 17 అసెంబ్లీ నియోజకవర్గాలు దాదాపు క్లీన్ షిప్ చేసే అవకాశం టీడీపీకి జనసేనకు ఉన్నట్లుగా ఈ సర్వే సారాంశం తెలియజేస్తుంది. దాదాపు 16 నియోజకవర్గాల్లో టీడీపీ జనసేన క్యాండిడేట్లు గెలుపొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒక్క స్థానంలో మాత్రమే వైఎస్ఆర్సీపీ గెలుపొందే అవకాశాలు ఉన్నట్లుగా ఈ సర్వే చెబుతూ ఉంది. ప్రకాశం జిల్లాని పరిశీలించినట్లయితే 12 అసెంబ్లీ నియోజకవర్గాల్లో దాదాపు 10 అసెంబ్లీ నియోజకవర్గాల్ని టీడీపీ జనసేన కూటమి విజయం సాధించే అవకాశాలున్నాయి. 2 స్థానాల్లో మాత్రమే వైఎస్ఆర్సీపీ గెలుపొందే అవకాశాలున్నాయి. నెల్లూరు జిల్లా చేసుకున్నట్లయితే ప్రశాంత్ కిషోర్ గారి యొక్క ఉద్దేశం ప్రకారం 7 స్థానాల్లో టీడీపీ జనసేన కూటమి విజయం సాధిస్తున్నట్లుగా, 3 స్థానాల్లో వైఎస్ఆర్సీపీ విజయం సాధించే అవకాశాలు ఉన్నట్లు ఈ సర్వే చెప్తూ ఉంది. మరొక ముఖ్యమైనటువంటి జిల్లా, ఎందుకంటే ఇది ముఖ్యమైన జిల్లా ఎందుకంటున్నామంటే సాక్షాత్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా అయినటువంటి కడప జిల్లాలో 10 అసెంబ్లీ నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ 5 స్థానాలకు మాత్రమే పరిమితం అవుతుంది. 5 స్థానాల్లో టీడీపీ జనసేన కూటమి విజయం సాధిస్తున్నట్లుగా ఈ సర్వే చెబుతూ ఉంది. కర్నూలు జిల్లాలో, మరొక జిల్లా కర్నూలు జిల్లాలో 14 అసెంబ్లీ నియోజకవర్గాల్లో దాదాపు 10 స్థానాల్లో ఎవరూ ఊహించినట్లుగా కర్నూలు చాలా బలమైనటువంటి వైఎస్ఆర్సీపీకి బలమైనటువంటి జిల్లా అయినప్పటికీ కూడా ఇక్కడ కూడా దాదాపు 10 స్థానాల్లో టీడీపీ జనసేన కూటమి విజయం సాధిస్తున్నట్లుగా ప్రశాంత్ కిషోర్ గారి యొక్క సర్వే సారాంశం. 4 అసెంబ్లీ స్థానాలకు మాత్రమే వైఎస్ఆర్సీపీ పరిమితం అవుతున్నట్లుగా ఈ సర్వే తెలియజేస్తుంది. అనంతపురంలో 14 అసెంబ్లీ నియోజకవర్గాల్లో దాదాపు ఎక్కడ కూడా క్లీన్ షిప్ వైపుగా టీడీపీ జనసేన కూటమి పయనిస్తున్నట్లుగా తెలుస్తుంది. దాదాపు 12 అసెంబ్లీ నియోజకవర్గాల్లో టీడీపీ జనసేన కూటమి విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. 2 స్థానాల్లో మాత్రమే వైఎస్ఆర్సీపీ గెలుపొందే అవకాశాలు ఉన్నాయి. చిత్తూరు జిల్లా, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి జిల్లా. ఎందుకంటే రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లా. ఈ జిల్లాలో దాదాపు 14 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. 14 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 10 టీడీపీ జనసేన కూటమి విజయం సాధిస్తున్నట్లుగా, 4 స్థానాల్లో వైఎస్ఆర్సీపీ విజయం సాధిస్తున్నట్లుగా ఈ సర్వే యొక్క సారాంశం. మొత్తం మీద తీసుకున్నట్లయితే ప్రశాంత్ కిషోర్ గారు ఈ రాష్ట్రంలో చేసినటువంటి సర్వే ఫలితంగా టీడీపీ జనసేన కూటమికి 143 సీట్లు వచ్చి 2024లో అధికారంలోకి రాబోతున్నట్లు ఆయన సర్వే యొక్క సారాంశం. 32 సీట్లకు మాత్రమే వైఎస్ఆర్సీపీ పరిమితం అయ్యే అవకాశాలు ఉన్నాయన్నది ఈ సర్వే యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే గతంలో వైఎస్ఆర్సీపీ దాదాపు 50% పైసలకు ఓట్లతో 151 స్థానాలు గెలుపొందినటువంటి వైఎస్ఆర్సీపీ ఇంత భారీ స్థాయిలో పతనం అవుతుందన్నట్లుగా ఈ సర్వే యొక్క ఉద్దేశంగా తెలియజేస్తూ ఉన్నారు. మొత్తం మీద 2024లో టీడీపీ జనసేన కూటమి అధికారాన్ని షేర్ చేసుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నది ఈ సర్వే యొక్క ముఖ్య ఉద్దేశం. ముఖ్యంగా ఇలాంటి మంచి మంచి వీడియోలు మీరు చూడాలంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీతో పాటు మీ ఫ్రెండ్స్ దగ్గర నలుగురి చేత సబ్స్క్రైబ్ చేయించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.